డాక్టర్.బిఆర్.అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహాన్ నేతకి నివాళులు అర్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, శ్రేణులు, అభిమానులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న సహకారంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చి డాక్టర్.బిఆర్.అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తున్నాము.
ఇటు జరుపు నాగేశన్న, కొంచెం జరుపు.
మీరు గమనించినట్టయితే
నాగేశన్న, ఇటు జరుపు.
డాక్టర్.బిఆర్.అంబేద్కర్ గారు ఒక భారతీయ స్వాతంత్ర యోధుడే కాకుండా ఒక రాజకీయవేత్త, రాజ్యాంగ నిర్మాణకర్త మరియు ఆయన మన మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రి కూడా.
జరుపు కొంచెం. ఓకే రైట్. పక్క పక్కన ఉంటే బాగుండదు అన్న. లోగో దూరం దూరం పెడితే బాగుండదు.
అంటే ఒక దళితుడై ఉండి చిన్న కుగ్రామంలో జన్మించిన తర్వాత అత్యున్నతమైన విద్యను అభ్యసించి కొలంబియా యూనివర్సిటీలో, యూనివర్సిటీ ఆఫ్ లండన్లో డిగ్రీలు చేపట్టి మళ్ళీ తిరిగి వచ్చి స్వాతంత్ర పోరాటంలో పోరాడి దాని తర్వాత స్వాతంత్రంలో కీలక పాత్ర వహించిన బిఆర్ అంబేద్కర్ గారికి న్యాయశాఖ మంత్రి పదవి వచ్చింది. ఆ పదవి వచ్చిన వెంటనే భారత ప్రభుత్వము ఆయనకు ఒక కీలకమైన పాత్రనిచ్చింది. అదేంటంటే రాజ్యాంగ నిర్మాణం. రాజ్యాంగ నిర్మాణం అన్నది ఆషామాషి పని కాదు. దగ్గర దగ్గర 3 సంవత్సరాలు కష్టపడి 60 రాజ్యాంగ పుస్తకాలు, 60 దేశాల రాజ్యాంగ పుస్తకాలు చదివి డాక్టర్.బిఆర్.అంబేద్కర్ గారికి మనకి మన జీవన విధానాలు, మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా నడుచుకోవాలి, మన న్యాయ వ్యవస్థ ఎలా ఉండాలి, ప్రతి ఒక్కరికి న్యాయం ఎలా చేకూర్చాలి అన్న విషయాలన్నీ ఈరోజు కూడా మనము సుఖంగా మన జీవితాన్ని మనం కొనసాగిస్తున్నామంటే అది డాక్టర్.బిఆర్.అంబేద్కర్ గారి చలవే.
పిల్లలు జరుపు.
వ్యక్తిగతంగా నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే నేను కూడా డాక్టర్.బిఆర్.అంబేద్కర్ గారి చలవతోనే ఆయన చేసిన సంస్కరణలు, దళితుల పట్ల ఆయనకున్న మక్కువ, ఎవరైతే బీసీలు ఉన్నారో, ఎవరైతే వెనకబడి ఉన్న తరగతి వాళ్ళందరికీ కూడాను ఆయన ఎంతటి మంచి మార్గం చూపించి ఈరోజు ప్రజలందరూ కూడా ఒక సమానత్వంతో మన దేశంలో బతుకుతున్నారంటే అది బిఆర్ అంబేద్కర్ గారి చలవని. కాకపోతే మీకు ఒక 2 విషయాలు చెప్తాను. బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినము జరుపుకుంటుంటాము, వర్ధంతికి కూడా నివాళులు అర్పిస్తాము. కానీ బిఆర్ అంబేద్కర్ గారి ముఖ్య విషయాలు 2 చెప్తాను. ఏంటంటే భారతదేశం మొత్తంలో ఎక్కువ మంది స్టాచ్యూస్ అంటే విగ్రహాలు ఎవరు ఉన్నాయి మీకు తెలుసా? మనం అందరం అనుకుంటాం మహాత్మా గాంధీ గారు, కానీ కాదు, బిఆర్ అంబేద్కర్ గారి. ఎందుకు అంటే 2012లో కూడాను ఒక భారత నేషనల్ ఛానల్ ఒక 20 మిలియన్లు అంటే దగ్గర దగ్గర 20 కోట్ల మంది మనుషులతో ఓటింగ్ వేయించినప్పుడు ఆ ఓటింగ్లో తెలిసింది ఏంటంటే భారతదేశంలో అత్యున్నత ఇంపార్టెన్స్ ఉన్న వ్యక్తి ఎవరు అంటే అది బిఆర్ అంబేద్కర్ గారే అని మొత్తం భారతదేశంలో ప్రజలందరూ కూడాను, దళితులు కాదు, బీసీలు కాదు, మొత్తం అందరూ. ఎందుకంటే అంత మహోన్నతమైనటువంటి కృషి ఆయన భారతదేశం కోసం చేశారు. ఇంతటి దళిత పక్షపాతి అయిన, దళితుడైన, దళితుల మరియు బీసీలు అణగబడిన వర్గాల వారికి ఆశాజ్యోతిగా ఉన్న బిఆర్ అంబేద్కర్ గారికి సరైన నివాళులు అర్పించిన ఏకైక ముఖ్యమంత్రి మన రాష్ట్రంలోని డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దళితుల పట్ల ఆయన చూపించిన మక్కువ ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూపించలేదు. దాని తర్వాత నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని పలు విధాలుగా గత 2019 నుంచి 2024 వరకు ఈ బడుగు వర్గాల కోసమే కృషి చేసిన ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి దళిత పక్షపాత అయ్యిండి ఇటువంటి దళితులకు, వెనుకబడిన వర్గాల వారికి 2,76,000 కోట్లు డైరెక్ట్గా డీబీటీ పద్ధతి ద్వారా డబ్బులు ఈ పేద ప్రజలకు అందించిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వంచించి, ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ఆయనకు ప్రజల పట్ల ఉన్న ప్రేమను వంచించి మోసపూరితంగా వచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు మనల్ని పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం. ఇది మీరు అందరూ తెలుసుకోవాలి. ఎంత మోసంతో వాళ్ళు పరిపాలనకు వచ్చారు. పరిపాలనకు వచ్చే ముందు ఆయన చేసిన హామీలు మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అంటుంటారు, మేము పలావ్ రైస్ పెడుతుంటే పలావ్ రైస్ బాగుంది, అందరూ తింటున్నారు, రాష్ట్ర ప్రజలు బాగున్నారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి బిర్యానీ పెడతానన్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఆశపడతారు, మనకి పలావ్ వస్తుంది, బిర్యానీ వస్తుంది, రెండు వస్తున్నాయని ఆశపడి ఓట్లేస్తే ఇప్పుడు బిర్యానీ పోయింది, పలావ్ పోయింది, సద్దన్నం కూడా ఎవరికి దొరకట్లేదు. సూపర్ 6 అని ఆయన చెప్పిన మోసపూరితమైన హామీల్లో ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు ఆయన నిర్వర్తించకపోవడము, ఆయన మోసపూరిత, ఆయన కుట్రపూరిత ప్రభుత్వ విధానము, పరిపాలన విధానము మన రాష్ట్ర ప్రజల మీదని మీ అందరు తెలుసుకోవాలి. రాష్ట్ర ప్రజల మీద ఆయన పడుతున్న కుట్ర, ఆయన పరిపాలించి తన బిడ్డల్లాగా రాష్ట్ర ప్రభుత్వాల్ని, ప్రభుత్వ ప్రజలను చూసుకోవాల్సిన పరిస్థితుల్లో ఆయన డైరెక్ట్గా మనల్ని కుట్రతో వంచించడము, ప్రతిరోజు ఏదో ఒక దుర్ఘటన, ప్రతిరోజు ఏదో మనస్ఫూర్తిగా ప్రజలకు మేలు చేయాలని మనస్ఫూర్తి లేకపోవడంతో ఆయన ఇంత దుర్మార్గానికి పాల్పడుతూ ఏ రోజు కూడా ఒక మంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకి జరుగుతుందని ఇప్పటి వరకు ఎక్కడా కనపడలేదు. ప్రజలందరూ ఇది గమనించాలి. ప్రజలందరూ కూడాను ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ఎదుర్కొనాలి, వాళ్ళని ప్రశ్నించాలి. వాళ్ళని ప్రశ్నించిన తర్వాత ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తప్పకుండా చరమగీతం పాడాలని, తప్పకుండా ప్రజలందరూ ఏకమై వస్తారని ఈ అంబేద్కర్ గారి వర్ధంతి దినోత్సవంలో ఈ విధంగా మీ అందరితోటి ఈ విధంగా కలుసుకొని ప్రజలందరికీ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను వివరిస్తూ ప్రతిరోజు మేము ఈ రోజు నుంచి ప్రతిరోజు ఏ రోజు వరకు అయితే ఈ కూటమి ప్రభుత్వం గద్దె దిగదో ఆ రోజు వరకు మా ఈ ప్రయాణము, మా ఈ పోరాటము ప్రతిరోజు జరుగుతుందని ఒక హెచ్చరికగా కూటమి ప్రభుత్వానికి చెప్తూ ముగిస్తున్నాను. సెలవు.
జోహార్ డాక్టర్.బిఆర్.అంబేద్కర్.